ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS MLC కవిత సంచలన ప్రకటన, తెలంగాణలో మరో కొత్త పార్టీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా తెలంగాణలో ఎమ్మెల్సీ కవిత లేఖ వ్యవహారం రాజకీయంగా చర్చకు దారితీస్తుంది. ఆమె రాసిన లేఖలో బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత విభేదాలు బస్ స్పష్టంగా బయటపడ్డాయని, దొంగ ఎవరో దొర ఎవరో తెలిసిందంటూ విపక్షాలు ఓ రేంజ్లో ఆరోపణలు గుప్పిస్తున్నాయి. ఈ క్రమంలోనే కవిత లేఖపైన బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. కవిత కాంగ్రెస్ పార్టీలో చేరే ఆలోచన చేయడం లేదని తెలిపారు. తనకు తాను ఓ రాజకీయ శక్తిగా ఎదిగేందుకు ప్రయత్నం చేస్తుందని కామెంట్ చేశారు. పార్టీలో అంతర్గత విభేదాలుంటే తండ్రి కూతుళ్ళు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవచ్చని, అందుకే మధ్యవర్తిత్వం అవసరం ఏంటని ప్రశ్నించారు. గెలిచినప్పుడు కేసీఆర్ అందరికీ దేవుడయ్యాడని, ఒక ఓటమి ఎదురు కాగానే అది కేసీఆర్ దయ్యమయ్యిండేమో అని సెటైర్లు వేశారు. జూన్ రెండున ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ను విభేదించి పార్టీ నుంచి వైదొలిగి కొత్త పార్టీ పెట్టబోతున్నట్టు సంచలన వ్యాఖ్యలు చేశారు. అందుకు తండ్రి కేసీఆర్ కూడా పూర్తిగా సహకరిస్తున్నారన్నారు. ఇక వైఎస్ షర్మిల తరహాలో అన్న జగన్కు మద్దతుగా మొదట్లో పాదయాత్ర చేసిన విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కవిత కూడా పాదయాత్ర చేయబోతుందని, అది బీఆర్ఎస్ పార్టీ ఇబ్బందులు చేయదని ఎంపీ రఘునందన్ రావు అయితే జోస్యం చెప్పారు. జూన్ రెండున మరో కొత్త పార్టీ కూడా ఉండబోతుందంటూ లేటెస్ట్గా వ్యాఖ్యలు సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.